అబ్బా ఇవి ఉన్నాయి కానీ కొంచెం అయినాకనే పోతా. మళ్ళీ ఇప్పుడే పట్టుకొని పోతే మళ్ళీ ఎవరన్నా ఇచ్చేటోళ్ళు ఇయ్యరు, పైసలు ఇచ్చేటోళ్ళు ఒక్కరు వస్తలేరు అసలు.
ఏమైంది సుజాత, అటు ఇటు చూసుకుంటూ కూర్చుంటున్నావు? ఓటేసి వచ్చినావా?
ఏ ఇయ్యలే ఇంకా, నువ్వు వేసి వచ్చినావా?
వేయలే, వేసేద్దాం పా మరి.
ఏ కొంచెం కొంచెం అయినాక పోదాం, గడ కూర్చో.
ఎందుకు
ఏ కాదు, కొంచెం కూర్చో, నేను చెప్తా. కానీ
ఎందుకు అట్లా అటు ఇటు చూస్తున్నావు?
ఏ ఎవరన్నా పైసలు ఇచ్చేటోళ్ళు ఉంటే ఇస్తారని మళ్ళీ పోయి వేసి వచ్చినాం అనుకో, పైసలు ఇస్తే ఇక ఓటు అయిపోయింది కదా, పైసలు ఏందని ఇయ్యరు మళ్ళీ. అందుకే ఏ కాదు, గటోళ్ళకి ఇచ్చిరట ఇటోళ్ళకి ఇచ్చిరట, మా ఇంటికి రానే రాలేదంట వాళ్ళు.
ఇప్పుడే వాళ్ళు ఇస్తారు,
ఇస్తారేమో అని చూస్తానా మరి, నేను మిస్ అయినేమో.
ఇప్పుడు ఎక్కడ ఇస్తారు? వేసేద్దాం పా ఓటు.
ఏ కాదేమన్నా మిస్ అయినా కదా ఇస్తారేమో అని కొంచెం ఆగేందుకని మళ్ళీ ఓటేసి వచ్చినాక ఓటేసి వచ్చిందని ఎవరు ఇయ్యరు.
నీకెవ్వరు వచ్చి ఇయ్యరు పా. అక్కడ ఉన్నారు ఇప్పుడు పోయి నిల్చొని.
అంతేనా?
నీకు ఇంకా వచ్చి ఇస్తారని సుజాత ఉన్నది, సుజాతకి ఇయ్యలే మర్చిపోయినా అని వస్తారా?
ఏ ఏమో ఒకవేళ మర్చిపోయారు అట్లా కాదు, ఇటోళ్ళకి ఇచ్చిరట అటోళ్ళకి ఇచ్చిరట, మా ఇంటికి రానే రాలేదని అంటే అత్తరు. ఒకవేళ మర్చిపోయినాను మళ్ళీ లాస్ట్ మినిట్లో అత్తరేమో, మళ్ళీ ఒకటేసి వచ్చినాక ఇయ్యరు అని వెయిట్ చేస్తున్నా.
ఏ జోక్ చేస్తావు సుజాత, రారు కానీ పా పోదాం పా వేసేద్దాం.
ఇవి కూడా పట్టుకుని గంట ఇలా కూర్చొని ఇటు అటు చూస్తున్నా, ఒక్కరు కనబడతలేరు, ఒక్కరు వత్తలేరు. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు వస్తారేమో అని.
అక్కడ కనబడతారు పాడ లైన్ కాడ నిల్చొని.
అవునా? ఇక ఓటేసి వచ్చినాక ఏమి ఇస్తారు, ఏమి ఇయ్యరు.
మరి కదా ఇప్పుడైనా ఏమి ఇస్తారు? నువ్వు ఇంకా గంట నేను కూర్చున్నా ఇయ్యరు ఇక్కడ.
అంతేనా? అందుకే ఎవ్వరు కనబడతలేరు.
మరి
ఇక్కడ నిలబడ్డరట, నిలబడ్డోళ్ళు మంచిగా ఆడ ప్రచారం చేసుకుంటూ వాళ్ళకి కూడా ఏమో ఇస్తారట. నాకు అట్లా కూడా చెప్పలే, నన్ను మర్చిపోయారు.
నిన్ను పిలవలేదా?
నేను ఆడికైనా రోడ్కే నిలబడచ్చి నిలబడి చూస్తాను, నన్ను పిలుస్తారేమో అని, కానీ ఎటోళ్ళు అటే వెళ్ళిపోతుర్రు.
అంతేనా?
నన్ను అప్పుడు కూడా పిలవలే భార్గవి. నేను పిలిచిర్రా?
నన్ను పిలిచిరు కానీ నేనే పోలే.
పోలేదా? నన్ను పిలువనే పిలువ. నేను ఇంకా రోడ్డుకి వచ్చి నిలబడి చూస్తున్నా, ఎవరైనా పిలుస్తారేమో, నాకు ఎవరు కనబడతలే, ఎటోళ్ళు అటే పోతుర్రు. ఇక ఏం చేద్దాం పా మరి.
పోదాం పా, మళ్ళీ బాగా మంది అవుతారు.
ఏవో ఇవి అప్ప నుండి ఇటు పట్టుకుంటే ఇటు పట్టుకుంటే ఇటు పట్టుకుంటే ఎవరైనా అత్తనంటే ఒక్కరు కనబడతలేరు.
అంతేనా?
అందరికి ఇచ్చిరట, నా మీద పగబట్టారు.
అందరు అక్కడ ఉన్నారు పా, కనబడతారు, పోదాం పా.
సరే పాయిగా అందరు పోయినట్టున్నారు, ఎవరు కూడా కనబడతలేదు. గంట ఆయన నుండి ఇవి పట్టుకొని ఇటు వాటి చూస్తాను. సరే ఓటైతే వేసేద్దాం పా. నువ్వు వేసొచ్చినావు అనుకుంటానా, నీకు ఇచ్చిర్రా?
నేను వేస్తానే, నేను వేసి వచ్చినాక నీ దగ్గరికి వస్తాను.
అవునా? అవును, ఏమేమి తీసుకొచ్చుకుంటాను?
ఆధార్ కార్డును మన ఎలక్షన్ పేపర్.
నేను కూడా మరి నాకు పెద్ద ఉంది లేదు.
నాకు ఏది నాది కూడా పెద్ద ఆధార్ కార్డు నాది షార్ట్.
ఇది ఆధార్ కార్డు నాకు పెద్ద ఉన్నది. ఆహా, నేను రెండు అయితే తీసుకొని పోతున్నా, ఏంటో అందుకు ఒక్కరు కూడా కనబడతలేరు, ఎటోళ్ళు అటే పోయి వేసుకొచ్చుకుంటారు.
చూడు అందరు వేసి వచ్చారు, మనమే లేటు. ఎండ కాకముందు వేసేస్తాను పోయి అందరు వేసి వచ్చారు.
నేను మంది లేకముందు వేసేస్తాను, లేచి ఆగిన. మళ్ళీ ఇది ఒకటి ఉంటుంది కదా ఇస్తారని. మంది బాగానే ఉన్నారు కదా, చెప్పడానికి ఉన్నారు వాళ్ళు వాళ్ళందరూ.
లేరుగా మంది.
హాయ్ చెప్పుర్రు అందరూ.
హాయ్ ఫ్రెండ్స్,
మందరం కలిసి ఓటేయడానికి పోతున్నాం. మాకు చెప్పడానికి ఎంత మంది ఉన్నారు చూడండి, అక్కడ బాగా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కవర్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళందరూ మమ్మల్ని చూస్తున్నారు.
ఏమైంది మళ్ళీ ఫోన్ చేస్తే? నేను కవర్ చేయకపోతున్నా చేత పాపంగా.
అటు మీరు ఈనంగా అత్తమన్నారు కదా.
అటు ఇటు పోయినాక నా ఆటల్లో అడగవచ్చు మొబైల్. నీకు చెప్పిర్రా?
ఏమని వాళ్ళు వేసిరు పీకిర్రు.
ఓటేయమని ఎవరో చెప్పారు, ఎవరు చెప్పలే.
మేము గీడికి వచ్చేవరకు వేసిర్రు.
ఎవరు చెప్పరు.
మేము ఉండి ఫోన్ చేయి అందరం కలిసిపోదాం అన్నాక ఈ వదిన ఉంది అన్నాక ఫోన్ పెట్టింది.
అదే ఏమంటారు, ఆపాలని అవుతుంది. ఇక వీడియో చెప్తున్నా ఎందుకని.
లేకపోతే మేము కూడా మరదం కావచ్చు, అలా నిల్చుంటే మమ్మల్ని చూస్తున్నారు. మేము భూమి వేసే
ఎట్లా అంటే చెప్తురా, అన్ని పార్టీలు ఉన్నారు, అన్ని పార్టీలు చెప్పిర్రు, అందరికి ఎత్తా అని చెప్పినాం. ఆడికి పోయినాక మాకు ఏదో మాకు అభిమానం ఉన్నదానికైతే వేసి వస్తాం. వెళ్తున్నాం. అటు ఇటు పోయినాక సెల్ అయితే
మా చేతి ఎక్కడికి పోతే అక్కడికే, అభిమానం లేదు తోకలేదు.
ఎవరిని ఇబ్బంది పెట్టద్దు కదా, వీళ్ళకు వాళ్ళకని ఎటు సపోర్ట్ ఇచ్చినట్టు ఉండద్దు కాబట్టి అందరికీ ఎత్తామనే చెప్పుకుంటూ వస్తున్నాం. ఆడ చెప్పేటోళ్ళు కూడా చెప్తానే లేరు, కూర్చుని ఆడ కూర్చున్నాడు కూర్చున్నారు ఆడ.
వచ్చినాక
ఏదో పైసలు వస్తాయన్న బాధ కంటే
నిజమే, అట్లనే కూర్చున్నారు మరి ఆడ.
పైసలు వస్తాయన్న బాధ తప్ప ఏం లేదు ఆడ.
అభిమానం లేదు ఏం లేదు. నిజానికి ఇట్లా లేచి ఇంట్రెస్టింగ్ వాళ్ళు ఎవ్వరు ఏం చెప్తానే లేరు. ఇక ఎందుకంటే 200 300
నేను అన్నా వాళ్ళని, ఏంది ఎక్కడోళ్ళు అక్కడ పెట్టిర్రా అని అడిగినా.
పెడతారు కదా కాసేపు అయినాక.
అది పోయినాక నాటు ఎక్కడనో మరి వంటలు.
ఫీల్ అవుతలేరు ఆడ. వంటలు ఇక్కడొక్కరు అక్కడొక్కరికి 3 జాగాలు అన్నట్టుగా.
అవునా రక మీరు
నేను మొన్న
మొన్న వేసిన, నువ్వు వేసినావా?
ఓటేసిన భార్గవి? నేను కూడా వేసిన. ఇగో నేను వేసిన దానికి ఓటేసినాం ఫ్రెండ్స్, మీరు కూడా వేయండి.
నేను కూడా వేసిన.
మీ ఓటు హక్కునైతే వినియోగించుకోండి. మీకు నచ్చిన పార్టీ ఏదో ఒక పార్టీకి అయితే ఓటేసే ఓటు హక్కు అయితే వినియోగించుకోండి.
ఓటేసి రండి.
ఎందుకంటే ఇది మన స్వాతంత్రం, మనకి ఇష్టం వచ్చిన నాయకుని ఎన్నుకునే హక్కు ఇదైతే మనకు ఉంది కాబట్టి మీకు నచ్చిన వాళ్ళనే ఇంకా కొంతమందికి సపోర్ట్ చేయండి.
హక్కు.
అంటే మీ సైడ్ ఎవరు ఉన్నారో మా సైడు మాకు కరెక్ట్ అనిపించిన వాళ్ళకైతే మేము ఓటేసినాం, మీరు కూడా వేసుకోండి.
అబ్బా
ఇంటికైతే వెళ్తున్నాం ఓటేసి. భార్గవి నేను, భార్గవి ఇప్పుడే బాగా చెప్తుంది, భార్గవికి ఇప్పుడే అయిపోయింది.
బాయ్.
అయిపోయింది అందుకే.
సమీనా పడిపోయింది. తెలియని వాళ్ళు ఎవరో చెప్పు, అందరిని ఇక్కడనే పరిచయం చేస్తా.
నాకు దాదాపు సగం మంది తెలుసు.
సుజాతకు తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారో చెప్పు, ఇక్కడనే పరిచయం చేస్తా అని చెప్తున్నా.
నాకు నీకోటి చెప్పనా, నాకు మనుషులు తెలిస్తే వాళ్ళ పేర్లు తెలియదు, వాళ్ళ పేర్లు తెలిసిన వాళ్ళు మనుషులు తెలియదు. అంటే ఈ పేరంటే ఆగా పేరా అంటే, కానీ వాళ్ళ మనుషులు తెలియదు.
ఎక్కడోళ్ళు కూర్చున్నావా?
అక్కడోళ్ళు అక్కడ కూర్చోండి తిట్టాను అప్పుడే ఆన్ చేసిండు.
ఎక్కడోళ్ళు అక్కడ సైలెంట్గా కూర్చున్నారు.
నెరిపడ్డరు వాళ్ళు, చెప్పి పొద్దున తినచ్చిర్రు తినకచ్చిర్రు వాళ్ళు. ఈ మేకల ప్రత్యూషలు ఆరాలి కదా, ప్రత్యూషలు
వీళ్ళందరికీ భోజనాలు పెడతారా? సైలెంట్గా కూర్చున్నారు.
ప్రత్యూషలు ఆరాలి కదా.
వేస్తానే ఉన్నది, వేయవచ్చు. అక్క తిన్నారా?
పోతాం.
సైలెంట్ ఉండద్దు, రోడ్ ఎంత అల్లరిగా ఉండాలి. నాకు జాతగా తెలుసు కదా ఇక, అందుకే లే గడ్డపర పట్టలే పాపం బాపులు ఉన్న వాళ్ళకి. సరే.
03. అందుకే భార్గవ్ అంటుంటే నేను ఇదే కావచ్చు అని నేను అన్నా.
103 1 మళ్ళీ నాది. నేనేమన్నా
మాదేమో 1 అనే ఉన్నది.
లేదు, మనం గాడ నెంబర్స్ చూసుకోవాలి. 102, 103 ఉన్న చూడు గవి. నేను అన్లా అంటే మీరు ఇన్లా అనుడు.
1 గది 1. పడ్డాయి. ఏమన్నాడు?
లేదు.
మనకు పడ్డాయి.
మా విలేజ్లో చూడండి, అందరైతే ఎలక్షన్లు, ఈరోజు ఎలక్షన్లు కదా, ఓటేసి అయితే వచ్చి అందరం అయితే సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. అక్కడ నిలబడింది అయితే నేనే రెడీ చున్నేసుకొని వంటలు కూడా రెడీ చేసిర్రు. ఎందుకంటే అక్కడ ఎన్నికల స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఎండాకాలం కదా నిలబడకుండా ఉండడానికి అయితే వంటలు అయితే మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేసిర్రు. మా విలేజ్ వాళ్ళు అయితే చాలా పుణ్యం కట్టుకుంటారు వంటల విషయంలోనైతే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఇలా వీడియో ఎలా ఉందో.